పూర్వం ఇక్ష్వాకు వంశంలో వీరభీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు మహాపరాక్రమవంతుడు, చాలా శక్తిశాలి. సాధారణముగా అప్పట్లో ఒక అశ్వమేధ యాగాన్ని చేసిన రాజుని తిరుగులేని వారిగా, అత్యంత శక్తివంతులుగా పరిగణించేవాళ్ళు. అలాంటిది ఈ వీరభీషుడు వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ దేవతలు, ఋషులతో సహా బ్రహ్మదేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. అయితే ఒకసారి అప్సరసలు సైతం అసూయపడే అందంతో, తెల్లటి దుస్తులతో బ్రహ్మలోకంలోకి ప్రవేశించింది. ఆమె గంగాదేవి. అయితే గంగాదేవి సభలో ఉండగా ఒక్కసారి గాలి బలంగా వీచింది. ఆ గాలికి గంగాదేవి చీర పైకి లేచి కొంచెం తొడభాగం కనబడుతుంది. అప్పుడు అక్కడే ఉన్న ఋషులు, దేవతలు అందరూ తలలు పక్కకు తిప్పుకుంటారు. అయితే అక్కడే ఉన్న వీరభీషుడు మాత్రం ఆసక్తిగా గంగాదేవి వైపు చూస్తూ ఉంటాడు. ఇది గమనించిన బ్రహ్మ కోపంగా వీరభీషుణ్ణి చూస్తూ, వీరభీష, పవిత్రమైన ఈ సభని నీ చూపులతో అపవిత్రం చేశావు. దీనికి శిక్షగా నువ్వు భూలోకంలో ఒక మానవ వనిత గర్భంలో జన్మిస్తావు అని శపించాడు. తన తప్పు తను తెలుసుకున్న వీరభీషుడు, స్వామి, నేను చేసింది తప్పే. దానికి మీరు వేసిన శిక్ష నేను అంగీకరిస్తున్నాను. కానీ భూలోకంలో ప్రదీపుడు అనే పుణ్యాత్ముడికి పుత్రుడిలా జన్మించేలా చూడండి అని కోరుకుంటాడు. దానికి బ్రహ్మ అంగీకరిస్తాడు. కొంతకాలానికి బ్రహ్మ శాపం కారణంగా వీరభీషుడే హస్తినకు రాజైన ప్రదీపుడి భార్య సునందుడికి శంతనుడిగా జన్మించాడు. శంతనుడు పెద్ద అయ్యాక ప్రదీపుడు శంతనుని రాజు చేసి తపస్సులు చేసుకోవడం కోసం అడవులకి వెళ్ళిపోయాడు. శాంతనుడు హస్తినను సుఖశాంతులతో పరిపాలించేవాడు. ఒకసారి శాంతనుడు వేట కోసం అడవికి వెళ్తాడు. అలా గుర్రం మీద వెళ్తున్న శాంతనుడికి గంగానది తీరంలో ఒక అందమైన యువతి కనిపించింది. తనని చూసి ఇంతకన్నా సౌందర్యవతి ఎక్కడా ఉండదేమో అని భావించాడు. శాంతనుడి అందాన్ని చూసిన ఆ యువతికి కూడా శాంతనుడి మీద ప్రేమ చిగురించింది. శాంతనుడి గుర్రం మీద ఆ యువతి దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దీనికి ఆ యువతి, మహారాజా, మీ మనసు నాకు అర్థమైంది. నన్ను పెళ్లి చేసుకోవాలంటే నాదొక నియమం. మన వివాహం తరువాత నేనేం చేసినా అడ్డుపడకూడదు, ప్రశ్నించకూడదు. అలా చేస్తే ఆ క్షణమే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతా అని చెప్పింది. అప్పుడు శాంతనుడికి తన తండ్రి ప్రదీపుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి.
ప్రదీపుడు ఒకసారి అడవిలో తపస్సు చేస్తుండగా అతని అందాన్ని చూసి మైమరిచి గంగాదేవి ఒక కాంత రూపంలో ఒక ముని కుమార్ మునికుమార్తె రూపం ధరించి తపస్సు చేస్తున్న ప్రదీపుడి తొడపై కూర్చొని నన్ను పెళ్లాడమని పలుకుతుంది. దానికి ప్రదీపుడు, అమ్మా, నాకు ఇదివరకే వివాహం అయింది. అయినా భార్య ఎడమ తొడ మీద కూర్చొని ఉంటుంది, నువ్వు కుడి తొడ మీద కూర్చున్నావు. కుడి తొడ మీద పిల్లలకు కోడలకు మాత్రమే కూర్చునే హక్కు ఉంటుంది అని చెప్పి నువ్వు నా కుమారుని వివాహమాడు అని చెప్తాడు. దానికి ఆమె అంగీకరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన ప్రదీపుడు శంతనుడితో, పుత్ర, నీకు గంగానది తీరంలో ఒక కన్య కనపడుతుంది. ఆమెని చూడగానే నీకు నచ్చుతుంది. తను ఏం చెప్పినా అంగీకరించి తనని వివాహం చేసుకోమని చెప్తాడు. ఇది గుర్తు తెచ్చుకున్న శంతనుడు గంగాదేవిని ఘనంగా పెళ్లి చేసుకుంటాడు. వారికి సంవత్సరం తర్వాత ఒక మగబిడ్డ జన్మించాడు. కానీ గంగాదేవి ఆ పిల్లవాడిని గంగా నదిలో వదిలేసింది. ఇది చూసిన శంతనుడు మనసు విరిగిపోయింది. కానీ గంగాదేవిన పెట్టిన షరతుల వల్ల నిశ్శబ్దంగా మిగిలిపోయాడు. అలా గంగాదేవికి ఆరుగురు జన్మిస్తే అందరినీ గంగానదిలో పడవేస్తుంది. ఇది చూస్తున్న శంతనుడు కుమిలిపోతున్నాడు. ఇలా ఉండగానే గంగాదేవి కడుపున ఎనిమిదవ బిడ్డ జన్మించాడు. అయితే గంగాదేవి ఈ బిడ్డను కూడా గంగానది వద్దకు తీసుకెళ్ళింది. ఇక సహించలేని శంతనుడు గంగాదేవి వద్దకు వెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే గంగాదేవి తన నిజ రూపం దాల్చింది. ఈ కథలో మనం కొద్దిగా వెనక్కి వెళ్తే వీరభీషుడిని మానవుడిగా జన్మించమని బ్రహ్మ శపిస్తాడు. అయితే తనని చూస్తున్న వీరభీషుడి మీద కూడా గంగాదేవికి కొద్దిగా ప్రేమ చిగురిస్తుంది. ఆ వీరభీషుడే ఈ శంతనుడు. వీరభీషుడు గురించి ఆలోచిస్తూ బ్రహ్మలోకం నుండి భూలోకానికి వస్తున్న గంగాదేవికి దారి మధ్యలో దేవతలైన అష్టవసువులు విచారంగా కనిపిస్తారు. గంగాదేవి వారిని విచారించగా వాళ్ళు ఇలా చెప్తారు. వరుణుడి కుమారుడైన వశిష్ఠ మహాముని మేరు పర్వతం గృహల్లో తపస్సు చేస్తున్నాడు. ఆయన ఆశ్రమంలో నందిని అనే ఒక కామధేనువు ఉంది. అది ఆ మహర్షి ఏమి కావాలన్న నిమిషాల్లో ఇస్తుంది. ఎనిమిదవ వసువు అయిన ప్రభాసుడి భార్య ఈ కామధేనువు పాలు తాగితే ముసలితనం రాదు అని చెప్తుంది. అలాంటప్పుడు దీని యజమాని ఎంత గొప్పవాడు అయి ఉండాలి. కాబట్టి దీన్ని నా ప్రాణ స్నేహితుడికి కానుకగా ఇవ్వాలని కోరిక కోరింది. దానికి అందరూ అంగీకరించారు. ఇంకా ప్రభాసుడు ఆ కామధేనువును దొంగిలించాలని యత్నిస్తాడు. తన దివ్యదృష్టితో వశిష్ఠ మహాముని మహాముని దీన్ని కనిపెట్టాడు. అప్పుడు మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యి, మీరు దేవతలై ఉండి కూడా దొంగతనానికి పాల్పడ్డారు. కాబట్టి మీరు మీ శక్తులు కోల్పోయి భూమి మీద మానవులుగా పుడతారు అని శపిస్తాడు.
వెంటనే ఆ అష్టవసువులు ముని కాళ్ళ మీద పడి, స్వామి, ఎన్నో శక్తులు ఉన్న కామధేనువు చూసి దురాశతో కళ్ళు మూసుకుపోయి తప్పు చేశాం, క్షమించండి అని ప్రాధేయపడతారు. అప్పుడు ముని శాంతించి ఏడుగురిని క్షమించి కామధేనువును దొంగిలించాలని చూసిన ప్రభాసుడికి మాత్రం సంతానహీనుడుగా తన పూర్తి జీవితం గడుపుతావు అని చెప్తాడు. అలా వసువులు ముని తమకిచ్చిన శాపం గురించి గంగాదేవికి చెప్పి, మేము భూమి మీద మళ్ళీ పుట్టడానికి ఒక పుణ్యవతి గర్భం కోసం చూస్తున్నాం, ఇంతలో మీరు ఎదురయ్యారు. వీరభూషుడు భూమి మీద శంతనుడిగా జన్మిస్తారు. మీరు ఆయనకు భార్యగా మారి మాకు జన్మించి పుట్టగానే మాకు శామపు పుట్టగానే మాకు శాప విమోచనం కలిగించండి అని వేడుకుంటారు. గంగాదేవి కోరిక కూడా అదే కాబట్టి వెంటనే ఒప్పుకుంది. తన నిజరూపం చూసి ఆశ్చర్యపోతున్న శంతనుడితో గంగాదేవి జరిగిందంతా చెప్పి, మనకు పుట్టిన బిడ్డలు సాధారణ మానవులు కాదు, వీళ్ళు అష్టవసువులు. వారికి వశిష్ఠ మహర్షి ఇచ్చిన శాపం నుండి విముక్తి కలిగిస్తానని మాటిచ్చాను. అందుకే ఈ ఏడుగురి బిడ్డలను గంగలో వేసి వాళ్ళకి ముక్తి ప్రసాదించాను. ఈ ఎనిమిదవ బిడ్డను వేస్తుంటే మీరు అడ్డుకున్నారు. మన వివాహానికి ముందు మీరిచ్చిన మాటను మీరు అతిక్రమించారు. కాబట్టి నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నా. ఈ బిడ్డను కూడా నాతో తీసుకెళ్తున్నా. వీడిని అత్యంత శక్తివంతుడు, గుణవంతుడు చేశాక మీకు తిరిగి ఇస్తాను అని చెప్పి అక్కడి నుండి మాయమైపోతుంది. ఇక శంతనుడు కూడా తిరిగి హస్తినను పరిపాలిస్తూ ఉంటాడు. ఇలా పదిహేడు సంవత్సరాలు దాటిపోయాయి. జరిగిన దాన్ని తలుచుకుని శంతనుడు గంగానది ఒడ్డున నిల్చొని బాధపడుతుంటాడు. ఒకసారి శంతనుడికి గంగా ప్రవాహం ఆగిపోయినట్టు కనిపించింది. దాన్ని చూసిన శంతనుడు గంగా నదికి ముందుకు వెళ్ళి చూడగా ఒక పదిహేడేళ్ల యువకుడు ఆకాశం నుండి బాణాలు వేసి గంగకు అడ్డకట్ట వేశాడు. అది చూసిన శంతనుడు ఆశ్చర్యంతో, పుత్ర, ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు గంగాదేవి వెనక ప్రత్యక్షమయ్యి, ఇతడు తన తండ్రిని ఒక క్షత్రియుడు చంపాడని తెలుసుకుని భూమి మొత్తం ఇరవై ఒక్కసార్లు తిరిగి చెడ్డ క్షత్రియులు అందరినీ చంపిన పరశురాముడి శిష్యుడు, సాక్షాత్తు దేవదానవుల గురువులైన బృహస్పతి శుకాచార్యుల వద్ద అన్ని విద్యలు నేర్చుకున్న వీరుడు మీ పుత్రుడు దేవవ్రతుడు అని చెప్పి మాయమైపోతుంది. శాంతనుడు దేవవ్రతుణ్ణి హస్తినకు రాజు చేస్తాడు. అయితే హస్తిన సింహాసనానికి రాజు అయిన దేవవ్రతుడు అదే సింహాసనానికి సేవకుడు ఎలా అయ్యాడు? దేవవ్రతుడు భీష్ముడిగా ఎలా మారాడు? భీష్ముడు తన గురువైన పరశురామునితో గొడవ పడ్డాడు అని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. ఈ గొడవ ఎందుకు పడ్డారు, ఎవరు గెలిచారు అనేది మొత్తం మనం డిస్కస్ చేయబోతున్నాం. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. Please like, share and subscribe.